మా మల్లాపురం ఇన్సూరెన్స్ అండ్ అలైడ్ సర్వీసెస్లో చాలామంది ఇదేంటంటే ఒక ఇంటర్ ఇంటర్న్షిప్ లాగా వస్తుంటారు, కొన్ని ప్రాజెక్ట్స్ చేయడానికి వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా మేము ప్రాజెక్ట్స్ ఇచ్చి, లైవ్ ప్రాజెక్ట్స్ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ లైఫ్లో వాళ్ళకి కావాల్సిన స్కిల్ సెట్ని కూడా మేము నేర్పిస్తుంటామండి. సో దీనికి మేము ఫీజు కూడా మేము ఏం ఛార్జ్ చేయట్లేదండి. ఉల్టా మేము ఏంటంటే ఇంటర్న్షిప్ మేము డబ్బులు కూడా ఇచ్చి, ఎందుకంటే వాళ్ళు సర్వీస్ చేస్తున్నప్పుడు వాళ్ళు ఏదంటే ఒక స్టైఫండ్ లాంటిది కూడా మేము ఇచ్చి మరీ వాళ్ళకి మేము ఆ స్కిల్ సెట్ని డెవలప్ చేసుకోవడానికి కూడా మేము ఇస్తున్నామండి ఆపర్చునిటీ. ముఖ్యంగా మహిళలు అంటే మేము మా అనాలిసిస్ కూడా ఏంటంటే చాలామంది మహిళలు అంటే వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది, మంచి ఎడ్యుకేషన్ ఉంది, కానీ ఏంటి ఫ్యామిలీ పరిస్థితుల వల్ల ఇంట్లో నుంచి బయటికి రాలేని పరిస్థితి. ఇంట్లో ఉన్న రెస్పాన్సిబిలిటీస్కి, ఇంట్లో ఉన్న వాళ్ళని చూసుకోవడానికి వాళ్ళు పాపం బయటికి రాలేని పరిస్థితి. కానీ మంచి ఎడ్యుకేషన్ ఉంది, మంచిగా అందరికీ హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉందనుకోండి, even work from home opportunity కూడా మేము ఇస్తున్నాము. ఓకేనా? కానీ దానికి ఏంటంటే వాళ్ళు మినిమం ఫస్ట్ అసలు నేర్చుకోవాలి. ఆ సబ్జెక్ట్ నేర్చుకునేంత వరకు వాళ్ళు రావాల్సి వస్తుంది. వాళ్ళు ఏదైతే వాళ్ళు వాళ్ళ వాళ్ళంతలో వాళ్ళు చేసుకోగలిగినప్పుడు మేము డెఫినెట్గా వాళ్ళకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కూడా ఇస్తున్నామండి. స్టూడెంట్స్కి కూడా మేము పార్ట్ టైం ఆపర్చునిటీ అంటే లైక్ కొంతమంది ఏంటంటే సబ్జెక్ట్ నేర్చుకోవాలని వస్తుంటారు, కొంతమంది సార్ నాకు కమ్యూనికేషన్ స్కిల్స్ స్కిల్స్ డెవలప్ అవ్వాలి, కొంతమంది నేను సేల్స్ స్కిల్స్ డెవలప్ చేసుకోవాలని వస్తుంటారు. అలాంటి వాళ్ళకి మేము ఇదేంటి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ ఇంటర్న్షిప్లో మేము వాళ్ళతో ప్రాజెక్ట్ చేయిస్తున్నామండి. సో అలాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మేము చేస్తున్నామండి.